ఐదు రూపాయల వస్తువు కొందామని చెప్పి పది రూపాయల వస్తువు అయితే కొన్నాము. ఇంకో రూపాయి గిఫ్ట్ కోసం ఇంకొక రెండు రూపాయలు అయితే ఖర్చు చేసాం అనమాట. ఏంటని తెలియాలంటే ఈ వీడియో చూసేయండి. ఈ వీడియో అయితే దసరాకు ముందు తీసిందనమాట. ఇంకా పిల్లలకైతే పండగలకి బట్టలు కొందాం అనేసి అయితే వెళ్ళాము. ఇంకా బట్టలు అయితే కొన్నాము. మా బడ్జెట్ అయితే ఫైవ్ థౌజండ్. ఇంకా అనుకున్న దానికన్నా ఎగస్ట్రా అయితే అయిందనమాట. ఒకటి అనుకుంటే దానికి ఎగస్ట్రా అయితే అయింది, అయితే అయ్యింది ఓకే. ఇంకా ఏంటంటే ఆ బడ్జెట్ ఫైవ్ థౌజండ్ అనుకుని వెళ్ళాం కదా, ఇంకా మాకైన బిల్ అయితే eleven thousand two hundred fifty three rupees అయితే బిల్ అయింది. ఇంకొక around seven hundred eight hundred rupees bill చేస్తే ట్వెల్వ్ థౌజండ్ అవుతుంది కదా. ట్వెల్వ్ థౌజండ్కి అయితే ఇంకా కెటిల్ కానీ లేదా కుక్కర్ కానీ అయితే ఫ్రీగా ఇస్తున్నారనమాట. రెండిట్లో ఏదో ఒక ఐటమే తీసుకోవచ్చు. మాకైతే కుక్కర్లు చాలా ఉన్నాయనేసి కెటిల్ లేదనేసి అయితే కెటిల్ కోసము ఓన్లీ గిఫ్ట్ కోసం అయితే మళ్ళీ fifteen hundred to eighteen hundred rupees అయితే షాపింగ్ చేసాం అనమాట. అందుకే అన్నాను ఐదు రూపాయలు కొందాం అనేసి వెళ్ళి పది రూపాయలు కొన్నాము. ఇంకొక రూపాయి గిఫ్ట్ కోసము ఇంకొక రెండు రూపాయలు అయితే ఖర్చు చేసాము. మీరు కూడా ఎంత గిఫ్ట్ కోసం ఖర్చు చేస్తారా లేదని కామెంట్ చేయండి. వీడియో లైక్ చేసి చేసాము.